నువ్వులు తినడమేంటి? వాటిని తింటే వేడి చేస్తుంది అనుకున్నారు. నువ్వుల్లో పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. నువ్వుల్ని తినడం ద్వారా మోకాళ్ళు, కీళ్ళ నొప్పులను దూరం చేసుకోవచ్చు. ఇంకా బరువు తగ్గొచ్చు. నువ్వుల్లో మాంసకృతులు, అమినో యాసిడ్లు నువ్వుల్లో సమృద్ధిగా ఉన్నాయి. మెగ్నీషియం శాతం ఎక్కువే. నువ్వులతో తయారైన నూనెను వాడటం వల్ల అధిక రక్తపోటు, రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. ముఖ్యంగా నల్ల నువ్వుల్లో ఐరన్ ఎక్కువగా ఉండడం ద్వారా రక్తహీనతను దూరం చేసుకోవచ్చు. పీచు, జింక్, కాల్షియం సమృద్ధిగా ఉండడం వల్ల రక్తనాళాలు, ఎముకలు, కీళ్లు ఆరోగ్యంగా ఉంటాయి. నువ్వులు ఉబ్బసాన్ని తగ్గించడంలోనూ ఉపయోగపడతాయి. ఇంకా సెసమాల్ అనే యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ పదార్థం ఉంటుంది. అది గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. వాటిలో ఉండే మోనోసాచురేటెడ్ ఫ్యాటీ ఆమ్లాలు చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ పెరిగేలా చేస్తాయి. నువ్వుల్లో ఉండే పీచు జీర్ణక్రియ పనితీరుని మెరుగుపరుస్తుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు.